నేను యశస్విని మామిడాల, డాటర్ ఆఫ్ మామిడాల తిరుపతి రెడ్డి, 26 సంవత్సరాల వయసు, ఇంటి నంబర్ 27, డిండి చింతపల్లి గ్రామం, వంగూరు మండలం, అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం నివసిస్తున్నాను. ఈ కింద విధంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నవంబర్ 30, 2023న తెలంగాణలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పాలకుర్తి నియోజకవర్గం నుండి నేను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అని నేను ధృవీకరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నేను పాలకుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచి వెంటనే ఈ 6 గ్యారంటీలను, ఈ 6 హామీలను అమలు చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. మన నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాను. నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను మరియు అన్ని సమస్యలను పరిష్కరించడానికి మీతో కలిసి పనిచేస్తాను. నేను ఎల్లప్పుడూ మన రాష్ట్ర ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తాను మరియు తెలంగాణ గర్వాన్ని ఎల్లవేళలా కాపాడుతాను. నేను వినయం మరియు నిజాయితీగా దీన్ని చేస్తాను. అవినీతికి వ్యతిరేకంగా పోరాడతానని, పారదర్శకతను కాపాడుకుంటానని, ప్రగతిశీల తెలంగాణ కోసం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందువల్ల పైన పేర్కొన్న కారణాల వల్ల నేను ప్రాతినిధ్యం వహించాలనుకుంటున్నాను. పాలకుర్తి నియోజకవర్గం యొక్క ఓటర్ల ప్రయోజనాల కోసం ఈ అఫిడవిట్ జారీ చేస్తున్నాను.